Hello friends, welcome back to our channel. వ్యాపారం చేయాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే పెట్టుబడికి భయపడి చాలామంది ఈ ఆలోచనను విరమించుకుంటారు. అందులోనూ లాభాలు ఉంటాయో లేదో అన్న ఆలోచనతో వ్యాపారం చేయాలని ఉన్నా అటువైపు అడుగులు వెయ్యరు. మరి ముఖ్యంగా మహిళలు ఇంట్లో ఉంటూనే ఏదైనా వ్యాపారం చేసుకోవాలనే ఆలోచనతో ఉంటారు. అలాంటి వారికి ఎన్నో రకాల బిజినెస్ ఐడియాలు ఉంటాయి. అలాంటి ఓ మంచి బిజినెస్ ఐడియా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రపరిచేందుకు క్లీనింగ్ మ్యాప్ను క్లీనింగ్ మాప్ను ఉపయోగిస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ వీటిని వినియోగం అనివార్యంగా మారింది. ఈ క్లీనింగ్ మాప్ను తయారు చేసి మంచి లాభాలు ఆర్జించవచ్చు. వీటి తయారీకి పెద్దగా పెట్టుబడి కూడా అవసరం ఉండదు. ఇంట్లో ఉంటూనే ఎంచక్కా వీటిని తయారు చేసుకుని డబ్బులు గడించవచ్చు. క్లీనింగ్ మాప్ తయారీ కోసం మాప్ మెషిన్, స్పిన్నింగ్ మెషిన్ అవసరం ఉంటుంది. ఈ రెండు మిషన్లు పదివేల్లో లభిస్తాయి. వీటితో పాటు థ్రెడ్స్, స్టిక్స్ అవసరపడతాయి. ఇవి కిలోల చొప్పున విక్రయిస్తారు. కిలో థ్రెడ్స్ తొంభై రూపాయలు, స్టిక్ పదిహేను రూపాయలుగా ఉంటుంది. కిలో థ్రెడ్స్ ఐదు మాప్లను తయారు చేసుకోవచ్చు. ఈ లెక్కన ఒక్క క్లీనింగ్ మాప్ తయారు చేయడానికి సుమారు నలభై ఐదు రూపాయలు అవుతుంది. మీరు హోల్సేల్గా తక్కువలో తక్కువ ఎనభై రూపాయలకు అమ్మచ్చు. దీంతో ఒక్కో మాప్కు కనీసం ముప్పై ఐదు రూపాయలు లాభం ఉంటుంది. మెటీరియల్స్ను విక్రయించే సంస్థలు అందుబాటులో ఉన్నాయి. కనీసం రోజులో యాభై మాప్స్ను అమ్ముకున్న పదిహేను వందలు లాభం పొందొచ్చు. ఇదిలా ఉంటే ప్రస్తుతం దేశంలో ఒక్క రోజులోనే ఇరవై ఆరు వేల టన్నులకు పైనే ప్లాస్టిక్ వ్యర్థాలు పోగవుతున్నాయి. ఇందులో దాదాపు సగం రీసైక్లింగ్ చేయకుండా వదిలేస్తూ ఉన్నారు. ఎలక్ట్రానిక్ వేస్ట్ కూడా ఏటా సుమారు ఇరవై లక్షల టన్నులు వస్తోంది. ఈ వేస్టేజ్ మొత్తాన్ని సేకరించడమే మీరు చేయాల్సిన ముఖ్యమైన పని. ఈ విషయంలో మీరు సఫలమైతే ఈ వ్యాపారంలో వెనుతిరిగి చూడాల్సిన అవసరం ఎప్పటికీ ఉండదు. ఇందుకు రాజస్థాన్కు చెందిన Raj Kumar best example. I T రంగం కారణంగా పెరిగిపోతున్న ఈ వేస్ట్ రీసైకిల్ కావట్లేదనే ఆవేదనతో పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడంలో తాను భాగం కావాలనుకున్నాడు. ఉద్యోగం వదులుకుని మరీ మొదట రాజస్థాన్లోని కుష్టేరాలో ఒక ప్లాంట్, తర్వాత హర్యానాలోని గురుగ్రామ్లో మరో భారీ రీసైక్లింగ్ ప్లాంట్ నెలకొల్పాడు. ఈ వేస్ట్ మేనేజ్మెంట్ వ్యాపారాన్ని దాదాపు ముప్పై కోట్ల టన్ను వరకు చేర్చాడు. చాలా కంపెనీలు ఈ వ్యర్థాలను సాధారణంగా స్టోర్ రూమ్లో ఉంచి కొన్నాళ్ళయ్యాక చెత్తలో పడేస్తూ ఉంటాయి. వీటిని కొనుగోలు చేస్తే ఇరువురికి లాభాలుంటాయి, పర్యావరణానికి మేలు జరుగుతుంది. స్థానికంగా ఉండే I T, automobile, consulting, pharmaceuticals, financial sector, telecommunications, consumer goods, heavy industries తదితర రంగాలకు చెందిన కంపెనీలతో ఈ వేస్ట్ అమ్మేలా డీలింగ్ కుదుర్చుకోండి. వీటిని సేకరించాక మీరు ఏర్పాటు చేసిన ప్లాంట్ ద్వారా రీసైక్లింగ్ చేసి తిరిగి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలకు ముడి పదార్థాలుగా మంచి రేటుకు అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.